మహిళల క్రికెట్ వరల్డ్ కప్లో భాగంగా భారతీయ క్రికెట్ జట్టు నిన్న ఆస్ట్రేలియాని సెమీఫైనల్స్లో ఓడించి ఫైనల్స్ చేరుకుంది. ఈ క్రమంలోనే విజయవాడలో ఉన్న మహిళలు, విద్యార్థినులు మన ఇండియన్ క్రికెట్ టీం గురించి ఏమనుకుంటున్నారు, ఫైనల్స్ పైన వారి అంచనాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ముందుగా చెప్పండి, మీరు మన టీం గురించి ఏమనుకుంటున్నారు?
సెమీఫైనల్స్లో గెలిచినందుకు మేము కంగ్రాచులేట్ చేస్తున్నాం. అండ్ ఫైనల్స్లో కూడా మా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతారని కోరుకుంటూ all the best for India's women cricket team.
మీరు చెప్పండి.
ఇలాగే అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పి, ఇండియన్ క్రికెట్ టీం గెలవాలని చెప్పి కోరుకుంటున్నాం. All the best.
Congratulations for the winning and all the best for.
First, congratulations to all the women who are participated in that cricket team, and we all heartfully are congratulating them for the best wishes for them for the final.
All the best for Indian women cricket team. Thanks for semifinals దాకా వచ్చారు మీరు. ఇలాగే ఫైనల్స్ కూడా రావాలని, కప్పు కొట్టుకొని వస్తారని కోరుకుంటున్నాం. Thank you.
So అందరూ ఇక్కడనే కాదు, ఇండియాలో ఎక్కడ చూసుకున్నా సరే గర్ల్స్ చాలామంది చాలా అనుకుంటారు ఏదైనా సక్సెస్ అవ్వాలి అని చెప్పి. ఈవెన్ జాబ్స్లోనే కాదు, స్పోర్ట్స్లో ఇట్లాంటి వాటిలో చాలా. కానీ చాలామంది పేరెంట్స్ ఏంటి అంటే చాలా సపోర్ట్ చేయరు, ఎందుకంటే గర్ల్స్ ఎక్కువ స్పోర్ట్స్ ఎందుకు అని చెప్పి సపోర్ట్ చేయరు. సో మనం ఏంటి అంటే ఈవెన్ మనం ఎలాగో చేయలేకపోతున్నాం కాబట్టి ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళకైనా మనం విష్ చేయాలి కాబట్టి ఆ విషయంగా very all the best Indian cricket women's team. Final ఖచ్చితంగా కొడతాం మనం, మనమే కొట్టాలి, ఎవరికి ఇవ్వద్దు.
కొడతామని అనుకుంటున్నాం, ఖచ్చితంగా కొట్టాలి.
మెన్స్లో ఎవరిష్టం మెన్స్ క్రికెట్ టీంలో?
Dhoni, Dhoni, Virat Kohli.
నేను Virat Kohli. నేను.
మీకు?
Dhoni. Wish you all the best for Indian cricket team and cup గెలుస్తాం మనం.
ఈరోజు మన సర్దార్ వల్లభాయ్ పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ర్యాలీకి వచ్చాము ఇందిరాగాంధీ స్టేడియంకి. ఎస్ఆర్కే కాలేజ్ స్టూడెంట్స్ మేము. అలాగే మొన్న మన వరల్డ్ కప్ మ్యాచ్ జరుగుతుంది కదా ఉమెన్స్ది, అంతకుముందు ఆస్ట్రేలియాది కూడా జరిగింది. ఆస్ట్రేలియాలో మన వాళ్ళు ఫస్ట్ రెండు ఓడిపోయినా కూడా తర్వాత కంబ్యాక్ ఇచ్చి బాగా స్ట్రాంగ్గా గెలిచారు. తర్వాత ఉమెన్స్ కూడా తక్కువేం కాదు. ఒకప్పుడు ఉమెన్స్కి కొంచెం లేదు, ప్రాధాన్యత లేదు ఎక్కువ. ఇప్పుడు వాళ్ళు కూడా మేమేం తక్కువ కాదు, మేము కూడా ఆడగలము. అందుకని సెమీస్లో ఆస్ట్రేలియా ఢీ కొట్టి అతి హైయెస్ట్ చేసి ఫైనల్స్కి వెళ్ళారు. మనం కప్పు కొట్టాలని బిలీవ్ చేద్దాం, నమ్ముదాము, విషెస్ చెప్దాం మన తరపున. All the best India.
Finals, అమ్మాయిలు ఫైనల్స్ కప్పు కొడతారనుకుంటున్నారా?
కన్ఫామ్ కొడతారు. మన ఇండియాకి సపోర్ట్ చేయాలి కాబట్టి మనం మన కంట్రీని కన్ఫామ్ కొడతారు కప్పు. అది తక్కువ స్టేజ్ నుంచి మనకి లాస్ట్ 10% ఉందన్న. ఫస్ట్ 2 మ్యాచెస్ ఓడిపోయాము, తర్వాత కంబ్యాక్ ఇచ్చారు, తర్వాత శ్రీలంక మీద గెలిచారు, దాని తర్వాత ఇప్పుడు ఆస్ట్రేలియా మీద సెమీస్ గెలిచారు. ఇప్పుడు ఫైనల్స్ సౌత్ ఆఫ్రికాని కూడా కన్ఫామ్ కొడతారు. కన్ఫామ్ కప్పు కొట్టింది వరల్డ్ కప్. మన ఇండియా రూపురేఖలు మారిపోతాయి ఉమెన్స్ టీంలో.